Welcome back. దక్షిణ భారత్లో బలం పెంచుకోవాలని భావిస్తున్న బీజేపీ ఏపీలో తన పునాదులు గట్టి చేసుకోవాలని చూస్తోందా? టీడీపీ జనసేనతో పొత్తు పెట్టుకుని అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో విజయం సాధించిన సొంత బలం ఇంకా పెరగాలని భావిస్తోందా? ఓ కీలక సామాజిక వర్గంపై ఫోకస్ చేసి ఆ కులానికి చెందిన నేతలకు గాలం వేయాలని అనుకుంటోందా? అందుకోసం రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడిగా రాయలసీమకు చెందిన ఓ కీలక నేతకు బాధ్యతలు అప్పగించబోతోందా? కమలనాథుల వ్యూహమేంటి? ఏపీపై ఆ పార్టీ స్కెచ్ ఏంటి?
ఏపీ ప్రభుత్వ భాగస్వామి బీజేపీ భవిష్యత్ రాజకీయాలకు పక్కా స్కెచ్ వేస్తోంది. రాష్ట్రంలో బలపడాలని ఆశిస్తున్న కమలనాథులు కీలకమైన రెడ్డి సామాజిక వర్గంపై ఫోకస్ చేశారంటున్నారు. రాష్ట్ర రాజకీయాల్లో బలమైన ముద్ర వేయాలంటే రెడ్డిల మద్దతు అవసరమని భావిస్తున్న కాషాయ దళం మాజీ ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డిని రంగంలోకి దింపాలని చూస్తోందనే టాక్ వినిపిస్తోంది. రాయలసీమకు చెందిన కిరణ్ కుమార్ రెడ్డి ఉమ్మడి రాష్ట్ర చివరి ముఖ్యమంత్రి. రాష్ట్ర విభజన తరువాత పదేళ్ల పాటు రాజకీయాలకు కాస్త దూరంగా వ్యవహరిస్తూ వచ్చిన కిరణ్ కుమార్ రెడ్డి పార్లమెంటు ఎన్నికల ముందు బీజేపీలోకి ఎంట్రీ ఇచ్చారు. రాజంపేట నుంచి లోక్సభకు పోటీ చేసి స్వల్ప ఓట్ల తేడాతో ఓడిపోయారు. ఒకవేళ ఆయన గెలిస్తే కేంద్ర మంత్రి అయ్యేవారని, కానీ ఫలితం వేరేలా వచ్చినందున ఆయన సేవలను పార్టీకి వాడుకోవాలని చూస్తున్నారని చెబుతున్నారు. ప్రస్తుతం ఏపీ బీజేపీ చీఫ్గా ఉన్న పురంధేశ్వరి స్థానంలో కిరణ్ కుమార్ రెడ్డికి ఏపీ బీజేపీ చీఫ్ బాధ్యతలు అప్పగించాలని కమలనాథులు ప్లాన్ చేస్తున్నట్టు ఊహాగానాలు వినిపిస్తున్నాయి. పురంధేశ్వరి పదవీకాలం త్వరలో పూర్తి కానుండటం, ప్రస్తుతం ఆమె ఎంపీగా ఉండటం వల్ల ప్రత్యామ్నాయంగా కిరణ్ కుమార్ రెడ్డికి అవకాశమివ్వాలని చూస్తున్నారని అంటున్నారు. పైగా కిరణ్ కుమార్ రెడ్డి సొంత సామాజిక వర్గాన్ని ఆకట్టుకోవాలని ఇప్పటికే ప్లాన్ చేస్తున్న బీజేపీ కిరణ్ కు ఇష్టం లేకపోయినా పార్టీ అధ్యక్ష బాధ్యతలు అప్పగించాలని పట్టుదల ప్రదర్శిస్తున్నట్టు చెబుతున్నారు. ఏపీ రాజకీయాల్లో కులాల ప్రభావం ఎక్కువ. ఒక్కో సామాజిక వర్గం ఒక్కో పార్టీతో ర్యాలీ అవుతుంటుంది. కమ్మ సామాజిక వర్గం టీడీపీతోనూ, కాపులు జనసేనతోనూ, రెడ్డిలు వైసీపీకి మద్దతుగా ఉంటారనే ప్రచారముంది. అయితే గత ఎన్నికల్లో రెడ్డి సామాజిక వర్గం అసంతృప్తితో వైసీపీకి దూరం జరిగిందని విశ్లేషణలు ఉన్నాయి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైసీపీకి వెన్నుదన్నుగా నిలిచిన రెడ్డి సామాజిక వర్గం రెండు వేల ఇరవై నాలుగులో దూరం జరగడం వల్ల ఆ సామాజిక వర్గం ప్రభావం ఎక్కువగా ఉండే రాయలసీమలో వైసీపీ ఘోరంగా దెబ్బతిందని అంటున్నారు. రాయలసీమలోని నాలుగు ఉమ్మడి జిల్లాల్లో యాభైకి పైగా నియోజకవర్గాలు ఉండగా కేవలం ఏడు చోట్లే వైసీపీ గెలిచింది. దీంతో రెడ్డిల్లో అసంతృప్తిని క్యాష్ చేసుకోవాలని చూస్తున్న బీజేపీ కిరణ్ కుమార్ రెడ్డికి ఆ బాధ్యతలు అప్పగించాలని చూస్తోందంటున్నారు. రెడ్డి సామాజిక వర్గం బీజేపీతో చేతులు కలిపితే భవిష్యత్లో ప్రత్యామ్నాయ రాజకీయ శక్తిగా ఎదగొచ్చని బీజేపీ వ్యూహంగా చెబుతున్నారు.
ఇక ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మాత్రమే బీజేపీకి రెడ్డి సామాజిక వర్గం నాయకత్వం వహించేది. రాష్ట్ర విభజన తరువాత బీజేపీకి నలుగురు నేతలు రాష్ట్ర అధ్యక్షులుగా పనిచేస్తే అందులో ఇద్దరు కాపు, ఇద్దరు కమ్మ సామాజిక వర్గ నేతలు. దీంతో ఈసారి రెడ్డి సామాజిక వర్గ నేతలకు అవకాశం ఇవ్వాలని బీజేపీ అగ్రనాయకత్వం ఆలోచిస్తోందంటున్నారు. అదే సమయంలో ఇప్పటి వరకు అధ్యక్షులుగా పనిచేసిన వారంతా కోస్తా ప్రాంతానికి చెందిన నేతలే. ఈ పరిస్థితుల్లో ఇటు సామాజిక న్యాయం, అటు ప్రాంతీయ సమీకరణలతో రాయలసీమకు చెందిన రెడ్డి నేతను బీజేపీ అధ్యక్షుణ్ణి చేయాలని ప్లాన్ చేస్తోందంటున్నారు. ఆ వర్గంలో బలమైన నేతగా ఉన్న కిరణ్ కుమార్ రెడ్డి అయితే తమ వ్యూహం ఫలిస్తుందని బీజేపీ పెద్దల ఆలోచనగా చెబుతున్నారు. ఇదే సమయంలో ప్రస్తుత బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి సేవలను ఏ విధంగా వాడుకోవాలనే అంశంపైన బీజేపీ దృష్టి పెట్టిందంటున్నారు. పురంధేశ్వరి నాయకత్వంలో టీడీపీతో పొత్తు కుదరడంతో పాటు ఎనిమిది అసెంబ్లీ, రెండు ఎంపీ స్థానాల్లో గెలవడాన్ని చాలా ప్రాధాన్యంగా తీసుకుంది పార్టీ. ఆమెకు రాష్ట్ర పార్టీ చీఫ్గా తప్పిస్తే మరో కీలక బాధ్యత అప్పగించొచ్చని అంటున్నారు. మొత్తానికి రాష్ట్రంలో బలమైన రాజకీయ శక్తిగా ఎదగాలనే ఆలోచనతో బీజేపీ పెద్ద స్కెచ్చే వేస్తోందంటున్నారు.